శరీర ఉష్ణోగ్రతను నియంత్రించటం అనేది మన ఆరోగ్యం కోసం చాలా ముఖ్యం. అధిక లేదా తక్కువ ఉష్ణోగ్రతలు అనేక ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. ఈ సమస్యను నియంత్రించడానికి మరియు ఆరోగ్యంగా ఉండటానికి కొన్ని చిట్కాలు ఇప్పుడు తెలుసుకుందాం. సంతులిత ఆహారం. మీరు తినే ఆహారం శరీర ఉష్ణోగ్రతపై ప్రభావం చూపుతుంది. ఎక్కువ చల్లని లేదా వేడి ఆహార పదార్థాలు శరీర ఉష్ణోగ్రతను పెంచి లేదా తగ్గించవచ్చు. పండ్లు, పాలు వంటి మెగ్నీషియం ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవటం మంచిది. నీరు త్రాగటం. వేడి కాలాల్లో ఎక్కువ నీరు త్రాగటం శరీరానికి శీతలీకరణ చేయటానికి సహాయపడుతుంది. శరీరంలో నీటి లోటు వల్ల ఉష్ణోగ్రత పెరుగుతుంది. అవసరం ప్రకారం దుస్తులు ధరించటం. వేడి లేదా చల్లని వాతావరణంలో అనుకూలమైన దుస్తులు ధరించటం ముఖ్యం. చల్లని వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగితే మందమైన దుస్తులు ధరించాలి. అలాగే వేడి వాతావరణంలో కూల్ దుస్తులు ధరించటం మంచిది. వ్యాయామం. శరీరాన్ని నియంత్రించడానికి సానుకూల వ్యాయామాలు చేయటం, జాగింగ్, యోగా, స్విమ్మింగ్ వంటి వ్యాయామాలు శరీరాన్ని శీతలీకరించటంలో లేదా వేడి చేయటంలో సహాయపడుతుంది. పశ్చాత్తాప ఉష్ణోగ్రతలు. శరీర ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు చల్లటి నీటితో స్నానం చేయటం లేదా చల్లటి గదిలో ఉండటం మేలు. శ్వాస తీసుకోవటం. నిశ్శబ్దంగా శ్వాస తీసుకోవటం ద్వారా శరీర ఉష్ణోగ్రతను నియంత్రించటం చేయవచ్చు. వాతావరణం. శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడానికి ఎయిర్ కండిషనర్స్ లేదా ఫ్యాన్లు ఉపయోగించటం, సూర్యప్రకాశం లేకుండా ఉండటం మంచిది.